గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మేయర్ నీరజ గారికి, సిపి గారికి, అదేవిధంగా కమిషనర్ అగస్త్య గారికి, అదేవిధంగా స్తంభాద్రి ఉత్సవ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నాకు నమస్కారాలు. నేడు అంగరంగ వైభవంగా నవరాత్రులు పూర్తి చేసుకొని నేడు నిమజ్జనానికి మన బొజ్జ వినాయకుడు రెడీ అయి ఉన్నారు. మీ అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, జిల్లా యంత్రాంగం తరఫున మనం ఆల్రెడీ పలు దఫాలు మీటింగ్లు కూడా చేసినాం. గౌరవ మంత్రివర్యుల యొక్క సలహాలు, సూచనలు, వారి యొక్క ఆదేశాలతో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇవాళ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు కూడా మా అధికారులకు సహాయ సహకారాలు అందించాలని, ఇది ఓన్లీ మన సెలబ్రేషన్ మిగతా వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ కావద్దు. సో కాబట్టి పోలీసు వారు ఎస్పెషల్ గా వారు చెప్పినటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. గత సంవత్సరం మనం చేసినటువంటి నిమజ్జనం నుంచి మనకు వచ్చినటువంటి అనుభవంతో కొన్ని ఇంకా లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈసారి భర్తీ చేయడం జరిగింది. తద్వారా గతం కంటే కూడా ఇంకా మెరుగ్గా ఏర్పాట్లు ఈసారి చేయడం జరిగింది. మా యొక్క విజ్ఞప్తి ఇది, మీరు సహాయ సహకారాలు ఏదైతే ఉన్నాయో 9 రోజులు మీరు అందించారో అదే విధంగా ఇవాళ నిమజ్జనం కూడా చేసి మనము బుజ్జ వినాయకుడిని అక్కడ మనం సాగనంపే విధంగా ఇవాళ మనము ముందుకు వెళ్దామని చెప్పేసి కోరుకుంటూ ఖమ్మం జిల్లా ప్రజల మీద ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా సుఖశాంతులు కల్పించాలని చెప్పేసి ఆ వినాయకుడిని నేను మరొకసారి కోరుకుంటూ కార్పొరేషన్ మరియు పోలీసు వారికి కూడా ప్రత్యేకంగా నా యొక్క అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.